యా, చూస్తారు కదా ఈ ట్రాక్టర్లన్నీ జేసీబీలు ట్రాక్టర్లు అడ్డా ఇంతకుముందు. ఇది హైదరాబాద్ ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి ఏరియాలో ఉంటుంది అన్నట్టు. ఇది 2 years back, 3 years back ఇక్కడ ఏం లేకుండే అన్నట్టు. అప్పుడు వచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు మొత్తం సిటీ అనేది పెరుక్కుంటూ అప్డేట్ అవుతూ వస్తుంది కదా, ఇండ్లన్నీ ఒకటి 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 అవుతున్నాయి కాబట్టి మేము ముందుకు జరుపుకుంటూ పోవాల్సి వస్తుంది అన్నట్టు. ఇక్కడ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. కొన్ని రోజులకి మొత్తం ఇది ఖాళీ, అంటే ఇక్కడ నుంచి వేరే కాడికి షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది. ట్రాక్టర్లు హైదరాబాద్కి పల్లెటూరు చాలా వేరే ఉంటాయి తెలుసా. హైదరాబాద్ ట్రాక్టర్లు అన్నీ మంచిగా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే వాటికి ఏం పెద్దగా వర్క్ ఉండదు, అంతా రోడ్ వర్కే ఉంటుంది కాబట్టి దునకాలు గినకాలు ఏమి ఉండవు కాబట్టి జేసీబీలు అయినా కానీ ట్రాక్టర్లు అయినా కానీ ఏవైనా కానీ హైదరాబాద్లో బండ్లు ఎక్కువ నలగవు అన్నట్టు. ఈ హైదరాబాద్లో ట్రాలీలు మాత్రం చిన్నగా ఉంటాయి, 15 ఇంచులు లేదా 14 ఇంచులు ఉంటాయి అన్నట్టు. అదే ఊళ్ళలో అయితే 18 ఇంచులు 20 ఇంచులు కానీ పెట్టేటోళ్ళు పెడతారు ఎక్కువ శాతం. ఎందుకంటే ఊళ్ళలో లోడ్లు ట్రిపుల్ లెక్ ప్రకారం ఉంటుంది, సిటీలో అట్లా ఉండదు అన్నట్టు. ఎంగేజ్లు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. డైలీ ఎంగేజ్ 2700, 3000, 3500 కానీ నడుస్తుంది అన్నట్టు, దూరాన్ని బట్టి ఉంటుంది. పల్లెటూరు అట్లా ఉండవు కాబట్టి ఎక్కువ మట్టి కొట్టేది ఉంటుంది కాబట్టి ట్రాలీ హైట్ ఎక్కువ ఉంటుంది. ఇంజన్లు కానీ పల్లెటూరులో ఎక్కువ దమ్ పడతాయి అన్నట్టు, ఎక్కువ తొందరగానే ఇదైపోతాయి. సిటీలో అట్లా ఉండదు. ఒక ట్రాక్టర్ తీసుకొస్తే 15 సంవత్సరాలైనా గ్యారంటీ మంచి వర్క్ అవుతుంది అన్నట్టు.